హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజైతే మనము తమిళ్ టాపిక్ ఫైవ్లోకి ఎంటర్ అయిపోయామండి. సో ముందుగా ఈరోజుటి పదాలు ఒకసారి చూద్దాము. ఇంగ, అంగ, ఎంగ, ఎన్న, ఎప్పిడి, రొంబ, నరియా, పోదుం, ఇరుకు, ఇరుకరుదు. వీటికి మీనింగ్స్ తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే ఇంగ. ఇంగ అనే పదానికి అర్థం చూద్దామండి. ఇంగ అంటే ఇక్కడ, అంగ అంటే అక్కడ, ఎంగ అంటే ఎక్కడ. ఇంగ, అంగ, ఎంగ, ఇక్కడ, అక్కడ, ఎక్కడ. సో ఇప్పుడు ఎన్న ఏంటి, ఎప్పిడి ఎలా. ఎన్న ఎప్పిడి అంటే ఏంటి, ఎలా. నెక్స్ట్ రొంబ. రొంబ అంటే ఎక్కువ, నరియా అంటే చాలా. సో ఇవి రెండు సిమిలర్ మీనింగ్సే వస్తాయండి, సందర్భాన్ని బట్టి మనము ఉపయోగిస్తుంటాం కదా, చాలా అనే పదము, ఎక్కువ అనే పదము. అలాగే తమిళ్లో కూడా నరియా, రొంబ ఈ మీనింగ్స్ సిమిలర్గా ఉంటాయి. నెక్స్ట్ ఇర్క్ అంటే ఉంది, ఇర్క్ అంటే ఉంది, ఇర్కరదు ఉండేది. ఇవి సందర్భాన్ని బట్టి వాడుతుంటాము. ఉండేది ఇవ్వండి, ఉందా అని అడుగుతుంటాం కదా. బుక్ ఉందా అన్నామనుకోండి, బుక్ ఇర్కర్ ఇర్కర్దు కుడుంగ అంటారు. ఉండేది ఇవ్వండి, బుక్ మీ దగ్గర ఉండేది ఇవ్వండి అని అడగాలంటే உங்கள்கிட்ட இருக்கிறது கொடுங்க, எந்த புக்கு இருக்கிறது அந்த புக்கு கொடுங்க. బుక్ ఇర్కా అంటే ఉందా. సో ఈ మీనింగ్స్ ఇలా వస్తాయండి. సో ఈరోజైతే అన్నీ టెన్ వర్డ్స్ చెప్పానే అనుకుంటున్నాను. సో ఇంగ, అంగ, ఎంగ, ఇక్కడ, అక్కడ, ఎక్కడ. ఎన్న, ఎప్పుడు, ఎలా. ఎన్న అంటే ఏంటి, ఎప్పుడు అంటే ఎలా. ఎన్న, ఎప్పుడు. రొంబ, నరియా. పోదుం, లాస్ట్ పోదుం. పోదుం అంటే చాలు, పోదుం అంటే చాలు. సో ఇవండి ఈరోజు పదాలు. సో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్లో ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ నేను అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి వస్తాయండి. Thank you, thank you for watching. Have a nice day. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.